ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా నెల్లూరు నగరంలోని బృందావనం వద్ద ఉన్న విక్రమ సింహపురి మోటార్ బైక్ అసోసియేషన్ యూనియన్ కార్యాలయంలో సోమవారం 75వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను యూనియన్ జిల్లా అధ్యక్షులు షేక్ అన్వర్ ఆవిష్కరించారు. తొలుత నెల్లూరు నగరంలోని యూనియన్ ఆధ్వర్యంలో భారీ మోటార్ బైక్ ర్యాలీ నిర్వహించారు. యూనియన్ గౌరవ అధ్యక్షులు కాంతయ్య, 46వ డివిజన్ కార్పొరేటర్ మహేష్ పాల్గొని స్వతంత్ర పోరాటంలో మహనీయులు చేసిన త్యాగాల్ని వివరించారు. యూనియన్ జిల్లా అధ్యక్షులు షేక్ అన్వర్ మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధులు చేసిన త్యాగాలు చిరస్మరణీయమని కొనియాడారు. ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా హర్ ఘర్ తిరంగా అనే బృహత్తర కార్యక్రమంలో తమందరం భాగస్వాములం కావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ ఉపాధ్యక్షులు షాహిన్ షా, ప్రధాన కార్యదర్శి సందాని, కార్యదర్శి సిరాజ్, యూనియన్ నాయకులు కృష్ణ, షరీఫ్, ఖాజాపీర్, సుబానీ, రఫీ, బషీర్ తదితరులు పాల్గొన్నారు.
ఆగే ఆగే. गाड़ी पेट्रोल बंक ने खड़ा हो। अरे अरे। లేదు, ఒక గంట తర్వాత ఇస్తాను మా కొద్దిగా మా దాంట్లో. ఆ? ఆ అబ్బాయా?
వీడియో కాడ భాయ్ సోబి.
Flag salute. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బృందావనంలోని Vikramasimhapuri two wheeler mechanic welfare association తరఫున ఈరోజు తొలిసారిగా మన అసోసియేషన్ పెట్టి నూతనంగా 75వ సంవత్సర స్వతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకున్నాము. అందులో 46వ డివిజన్ మన కార్పొరేటర్ మహేష్ గారు అయినటువంటి వారిని పిలిచి వారి చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ చేసుకోవడం మనకి శుభసూచకము. అలాగే మిత్రులందరూ కలిసికట్టుగా ఇక్కడికి వచ్చినందువల్ల వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకున్నాము. మన పక్కన మెకానిక్ సోదరులు మన ప్రజలందరిలో నిండు నూరేళ్ళు సుఖశాంతులతో ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి ఉద్దేశంతో మనసారా కోరుకుంటూ ఆ అల్లాని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థన చేసుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్క సోదరుడు మన తోటి వారికి ప్రజలకు కూడా సన్నిహితులుగా వారికి చేసిన సహాయాన్ని చేసుకుంటూ ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎల్లవేళలో మన అసోసియేషను ఇలాంటి కార్యక్రమాలు ముందుంటుందని చెప్పి తెలియపరచుకుంటూ ఇంతటితో ర్యాలీ చేసి మన జయప్రదం చేసుకుందామని చెప్పి తెలియజేసుకున్నాము. ఉంటామండి, నమస్కారం. మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు పట్టణంలో మన బృందావనంలో మోటార్ మెకానిక్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు మన 75వ సంవత్సరం స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఇక్కడ జెండా ఆవిష్కరణ చేయడం చాలా సంతోషంగా ఉంది. కొత్తగా నూతనంగా ఈ మధ్య కాలంలోనే మన వాళ్ళు అసోసియేషన్ ప్రారంభించి ఎంతో గొప్పగా మన మోటార్ మెకానిక్ అసోసియేషన్ వాళ్ళు చాటి చెప్పారు. ఎందుకంటే మన రాష్ట్రం నుంచే ప్రతి ఒక్క జిల్లా నుంచి ఇక్కడికి ప్రతి ఒక్కరు వచ్చి చాలా ఎంతో గొప్పగా మొన్న ఆ మీటింగ్ చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది.
रैली में जाएंगे। एक ही रखो, एक ही रखो।